ఖచ్చితంగా. ఈ రోజు నేను మీకు ఒక ఫన్నీ కథ చెబుతాను. ఒకరోజు ఒక కోతి చాలా ఆకలిగా ఉందట. అది ఆహారం కోసం వెతుకుతూ ఒక మామిడి చెట్టును చూసిందట. ఆ చెట్టుపై చాలా రుచికరమైన మామిడి పండ్లు ఉన్నాయట. కాని ఆ పండ్లు చాలా ఎత్తులో ఉన్నాయట. కోతి ఆలోచించి ఆలోచించి ఒక ఉపాయం చేసిందట. అది కింద పడి ఉన్న కర్రలను ఏరి వాటిని ఒకదానిపై ఒకటి పేర్చిందట. అలా పేర్చి ఒక నిచ్చెనలా చేసిందట. నెమ్మదిగా దానిపై ఎక్కి ఒక మామిడి పండును అందుకుందట. ఇంతలో ఒక నక్క అటుగా వెళుతూ కోతిని చూసిందట. అయ్యో, కోతి ఎంత తెలివైనదో, నేను కూడా ఇలా చేస్తే సరిపోతుంది కదా అని అనుకుందట. నక్క కూడా కోతిని చూసి కర్రలను ఏరడం మొదలుపెట్టిందట. ఒకదానిపై ఒకటి పేర్చి చాలా కష్టపడి పైకి ఎక్కిందట. మామిడి పండును అందుకోవడానికి చేచాచిందట. అంతే, నక్క పేర్చిన కర్రలన్నీ కింద పడిపోయాయి. నక్క ధడాం అని కింద పడిపోయిందట. దాని ముక్కుకు దెబ్బ తగిలి అది ఏడుస్తూ పరిగెత్తుకుపోయిందట. కోతి తన మామిడి పండును తింటూ నక్కను చూసి చాలా నవ్వుకుందట. నీతి: ఇతరులను గుడ్డిగా అనుకరించకూడదు. ఎవరి తెలివితేటలు వారికే ఉంటాయి. ఈ కథ మీకు నచ్చిందా?